తెలుగుదేశానికి సంబంధించినటువంటి ప్రతి వ్యక్తి కూడా అధ్యక్ష ఎకరవో రెండు ఎకరాలో మూడు ఎకరాలు ఐదు ఎకరాలో ల్యాండ్లు కొన్నారు అధ్యక్ష ఇక్కడ మన బుచ్చి చౌదరి గారు లేచి పెద్ద పెద్ద కరుస్తాడు అధ్యక్ష ఆయనకి పాప ఆయన నీతిగానే కొనుక్కున్నాడు అధ్యక్ష అమరావతి అనౌన్స్ అయినాక రాజమండ్రిలో స్థలాలు ఉన్నాయండి అధ్యక్ష అవి అమ్మేశాడు అమ్మేస్తే మూడు కోట్లు వచ్చిందండి అధ్యక్ష ఆ మూడు కోట్లు పెట్టి ఇక్కడ మూడు ఎకరాలు కొనుక్కున్నాడు ఇది జరిగిన ఐదేళ్ళు అయింది అధ్యక్ష ఇప్పుడు మూడు ఎకరాలు మూడు కోటిన్నర నాలుగున్నర కోట్లే ఉంది అధ్యక్ష రాజమండ్రిలోని ఈ ఎంఏస్ని పదకొండు కోట్లు అయిందంట అధ్యక్ష ఇప్పుడు బుచ్చి చౌదరి గారికి బాధ నేను అది ఉంచుకుంటే పదకొండు అయితే ఇప్పుడు తీసుకొచ్చి ఇలా మాటలని పెట్టాను ఈ భ్రహ్మరావు అధ్యాపక కమరావద్ అధ్యాపకు మేము కూడా అయిపోయాం అధ్యక్ష దీనికి దీన్ని పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఒక వ్యాపార సంస్థగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి శ్రీకాకుళం ఇచ్చాపురం దగ్గర ఉన్నటువంటి శాసనసభ్యుడు ఓడిపోయినటువంటి వ్యక్తులు గెలిచినటువంటి వ్యక్తులు ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మూడు ఎకరాల నుంచి ఐదు ఎకరాలు పది ఎకరాలు పొలాలు ఉన్నాయి అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు దీపావళి అధ్యక్ష ఇప్పుడు చంద్రబాబు ఎక్కాలి ఎక్కితే పది ఎకరాలు ఉన్నాడికి వంద కోట్లు అయిపోద్ది అధ్యక్ష ఈ రాష్ట్రం ఎట్ల పోతే మాకెందుకు అధ్యక్ష నాకు పది కోట్లు అవుద్ది నేను చంద్రబాబు మాట్లాడి నాకు పది ఎకరాలు పొలం కొన్నాను పది కోట్లు పెట్టి నేను వంద కోట్లు అవుద్ది అనుకున్నప్పుడు పదిహేను కోట్లు అయింది ఎట్ట ఒకటే జగన్మోహన్ రెడ్డి గారిని దించేయాలి నా గుడివాడ ప్రాంత ప్రజలు ఎట్టపోతే నాకెందుకు రాయలసీమలు ఎట్టపోతే నాకెందుకు ఉత్తరాంధ్ర ఎట్టపోతే నాకెందుకు నేను ఈ పాదయాత్ర ఎప్పుడు వద్దా అని చెప్పి ఎదురు చూపుతా ఒక లారీ పూలు ఒక లారీ అవుట్లు పెట్టుకుని బ్యానర్లు కట్టుకుని డప్పులు పెట్టుకుని వీళ్ళ ఘనంగా స్వార్థం పలికి మా పిచ్చి జనం ఉంటారు కదా అధ్యక్ష మళ్ళకేం తెలియదు ఈడు ఎందుకు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు నాని గారు చెప్పాడు కాశీలు వచ్చినట్టు రమ్మని కానీ బోలు అమ్మాని వస్తారు వీళ్ళ పట్టుకొని ఊరేగింపు తీసుకెళ్ళి బ్రహ్మాండమైన సక్సెస్ అని చెబుతాను దీంట్లో స్వార్థం ఎవరు అధ్యక్ష నాది నేను చంద్రబాబు మాటలని పొలం కొనుక్కున్నాను అధ్యక్ష బుచ్చి చౌదరి గారికి లేదా పొలం పయ్యవుల కేసు గారికి లేదా పొలం ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి నాయకుడికి ప్రతి శాసనసభ్యుడికి ఓడిపోయిన శాసనసభ్యుడికి రాయలసీమ వాళ్ళకు ఉత్తరాంధ్ర వాళ్ళకు అధ్యక్ష ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే పది కోట్లు అవుతుంది అధ్యక్ష ఈ రాష్ట్రం ఎట్ట నాశనం అయిపోయినా మాకు సంబంధం లేదు ఏ ప్రాంతం అభివృద్ధి చెందినా చెందకపోయినా మాకు సంబంధం లేదు మేము బాగుండాలి మా పెట్టుబడులు బాగుండాలి మా కుటుంబాలు బాగుండాలి భ్రమరావతి భ్రమరావతి పేరెందుకు వచ్చింది అధ్యక్ష పెద్ద పెద్ద గ్రాఫిక్స్ చూపిస్తాడు అధ్యక్ష ఏం గ్రాఫిక్స్ అధ్యక్ష అయ్యి రెండు వందల అడుగులు రోడ్లు ఆ రోడ్డు పక్కన ఒకడు సైకిల్ వేసుకుని వెళ్తాడు ఒకడేమో పొద్దున్నే నెక్కరేసుకుని నడుచుకుంటూ వెళ్తాడు పైనేమో ట్రైన్ వెళ్ళిపోతూ ఉంటుంది పక్కనేమో కాలంలో పడవ వెళ్ళిపోతూ ఉంటుంది మా పైన ఆకాశం విమానం వెళ్తూ ఉంటుంది ఎన్ని ఎంత ఖర్చు అధ్యక్ష దీన్ని భ్రమరావతి చేసినటువంటి వ్యక్తి ఎవరు అధ్యక్ష చంద్రబాబు నాయుడు కాదు అధ్యక్ష నవ్వుకూరు అధ్యక్ష ఈ రాష్ట్ర ప్రజలు ముంబైని దాటిపోతాడంట అధ్యక్ష ఢిల్లీని దాటిపోతాడంట ఢిల్లీ డెబ్బై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల అధ్యక్ష డెబ్బై రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు కలిపితే ఒక ఢిల్లీ మహానగరం అధ్యక్ష ముంబై ముప్పై తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు కలిపితే ఒక మహానగరం అధ్యక్ష హైదరాబాద్ ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు కలిపితే ఒక మహానగరం అధ్యక్ష అట్లాగే కలకత్తా బెంగళూరు చెన్నై ఇవన్నీ కూడా ముప్పై అసెంబ్లీ నియోజకవర్గాలు కలిపితే ఒక ఒక సిటీ అధ్యక్ష వాటిని మించి చేస్తాడంటే అధ్యక్ష ఇది ఒక తాడికొండ నియోజకవర్గాలో ఒక మండలంలో ఇరవై తొమ్మిది గ్రామాల అధ్యక్ష అమరావతి ఒక నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉంటే ఐదు మండలాల్లో కూడా పూర్తిగా లేదు అధ్యక్ష ఆ మండలంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది గ్రామాలు ఒక అమరావతి అయితే వీటిని ఎక్కడ చేస్తాడు అధ్యక్ష ముంబై ఎప్పుడు దాడతాడు ఢిల్లీ ఎప్పుడు దాడతాడు హైదరాబాద్ ఎప్పుడు దాడతాడు ఎన్ని జరిగాయని అధ్యక్ష ఈ పడవలు ఎప్పుడు వెళ్తాయి నడిచి వెళ్లే వాళ్ళు ఎక్కడ నడుస్తారు సైకిల్ వేసుకెళ్ళే వాళ్ళు ఎక్కడ వెళ్తారు పైన గాలిలో విమానాలు ఎక్కడ కనపడతాయి ట్రైన్లు ఎక్కడ ఆకాశంలో వెళ్తాయి ఎన్ని కనబడతాయి అధ్యక్ష ఈ అమరావతిని చేసినటువంటి మైండ్ చేయడిపోయిన వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదు అధ్యక్ష ఆయన సామాజిక వర్గం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ముప్పై మూడు వేల ఎకరాలు ల్యాండ్ ఎక్వైర్ చేశానని చదువుతాడు అధ్యక్ష ల్యాండ్ పూలింగ్ చేశానని చదువుతాడు ఆ రోజు ఎంత ఉందో అధ్యక్ష రేటు ఇక్కడ అమరావతి యానం చేయకముందు ఎంత ఉంది ఎకరం యాభై లక్షలు ఉంది అధ్యక్ష యాభై లక్షలు వేసుకున్నా కూడా పద్దెనిమిది వందల కోట్ల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు పోలాలి అధ్యక్ష అయ్యి చంద్రబాబు నాయుడు గారు అమరావతి పెట్టి గ్రాఫిక్స్ రిలీజ్ చేసి వీటన్నిటిని హైపు తీసుకొచ్చి ముంబై దాడుతున్నాం ఇప్పుడే హైదరాబాద్ దాటాం నెక్స్ట్ మద్రాసు దాడుతాం ఏదో నెక్స్ట్ గ్రాఫిక్కి అంటే గ్రాఫిక్లతో దాటించి సింగపూర్ ఢిల్లీ కూడా దాటి సింగపూర్ హాంకాంగ్ మలేషియా దాకా తీసుకెళ్ళిపోయాడు అధ్యక్ష ఎకరం ఐదు కోట్ల రూపాయలు ఆరు కోట్ల రూపాయలకి వెళ్ళాయి అంటే ముప్పై మూడు వేల ఎకరాలు ఎకరం ఆరు కోట్ల రూపాయలు అంటే ఎంత ఎంత అవుతుంది అధ్యక్ష దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు దాటి ఆ రోజు పలికిందని చెప్పారు రేటు ఇప్పుడు పాదయాత్ర చేసేటువంటి మా రైతులకి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ బ్రహ్మరావతిని చూసుకుని ఎకరం పది కోట్లు అయిపోయేది చంద్రబాబు నాయుడు వస్తే రా జగన్మోహన్ రెడ్డి గారు రావడం వల్ల మళ్ళీ ఎకరన్నర కోటిన్నర రెండు కోట్లకు వచ్చేసింది ఇది ఈయన వికేంద్రీకరణ అనడం వలన కాబట్టి ఎట్టి పరిశ్రమ జగన్మోహన్ రెడ్డి గారిని దించేసి మళ్ళీ చంద్రబాబు ఎక్కిచ్చేస్తే ఇది ఎకరం పది కోట్లు అయిపోద్ది మూడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు ఖరీదు అయిపోద్ది ఎక్కడ అక్కడ అధ్యక్షా పుడ ఉత్తరాంధ్ర పాదయాత్ర చేస్తున్నారు అధ్యక్షా ప్రెస్ మీట్లు పెడుతున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు నేను స్వాగతిస్తాం వాళ్ళెప్రోత్సహారని ఎదురు పూర్ నుంచి చూస్తను నేను బ్యానర్లు గాడతాం నేను రిబ్బన్లు గాడతాం నేను వాళ్ళకి పూలజాలి తీసుకెళ్తాం చిన్న పూలపర్తి నడిపి తీస్తం ఎవడతో రెండు చూడడం చేద్దాం అని చెప్తున్నారు అధ్యక్షా ఎవరు মেলప్రెమ అధ్యక్షులకి ఈ రాష్ట్రం మీద లేసే ఉత్తరాంధ్ర మీద లేకపోతే రాయలసీమ మీద అధ్యక్షా కాబట్టి దుర్మార్గులు అందరూ కలిసి వాళ్ళు ఇంకా ఇంకా ఎక్కేసి మీరు మీరు మేమున్నాం మీకెందుకు మీరు బయలుదేరండి అని చెప్పి వాళ్ళని పాపం రోడ్లు అమ్మట కిందకి వెళ్ళిపోతే అసలు అరసవల్లి ఐదు వందల కిలోమీటర్లు అధ్యక్ష శ్రీకాకుళం ఈ హైవే మీద బ్రహ్మాండం ఉంది అధ్యక్ష సిక్స్ లైన్ రోడ్డు వెళ్ళిపోతే ఎంత అధ్యక్ష ఐదు వందల కిలోమీటర్లు రోజు పది కిలోమీటర్లు నచ్చిన యాభై రోజులు వెళ్ళిపోతారు వేళ్ళని అసలు ఇక మెలుకుల అధ్యక్ష ఒక రాజకీయ నాయకుడు కూడా అన్ని మెలికిలు జరగాడు అధ్యక్ష ఇప్పుడు నా కాన్షియన్స్ ఉంది అధ్యక్ష అటు పక్క మచిలీపట్నం వైపు నుంచి వచ్చి వట్లమానాడు ఎంటర్ అవుతారు అధ్యక్ష అక్కడి నుంచి గుడివాడ టౌన్ ఇరవై మూడు కిలోమీటర్లు మళ్ళీ ఇరవై మూడు కిలోమీటర్ల నుంచి డైరెక్ట్ జంక్షన్ వెళ్ళిపోవచ్చు అక్ష వెస్ట్ గోదావరి జిల్లాలోకి వెళ్ళరాండి అధ్యక్ష మళ్ళీ నా కాన్స్టిట్యెన్సీలో ఐదు కిలోమీటర్లు ముందుకెళ్ళి రైట్కి వెళ్తారు అధ్యక్ష ఆ రోడ్లో ఎప్పుడు మా ముఖ్యమంత్రి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరో కూడా వచ్చి ఉండరు అధ్యక్ష రాజకీయ నాయకులు ఒక డొంక అనమాట ఆ డొంకలో ఒక పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేసి మా దెందులూరు కాన్స్టిటెన్సీ ఎంటర్ అవుతారండి అధ్యక్ష ఇంతవరకు దెందులూరు కాన్షియన్స్లో నా కాన్షియన్స్లో నుంచి ఎంటర్ అవ్వచ్చు అని చాలా మంది తెలియదు అధ్యక్ష అంటే నా నియోజకవర్గంలో నలభై ఐదు కిలోమీటర్లు తిరుగుతారండి అధ్యక్ష మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇరవై కిలోమీటర్లు తిరిగాడు అధ్యక్ష నా కాన్షియన్స్లో పాదయాత్రలో అంటే వీళ్ళు రాజకీయ నాయకులు మించిపోయి కొడాలి నాని టార్గెట్ అయితే ఆడి కాన్షియన్స్లో ఒక యాభై కిలోమీటర్లు పెట్టండి పర్వాల జ్యోగ్రాఫ్ మ్యాచ్ జోగి రమేష్ అయితే పర్వాల కొద్దిగా బెటర్గా ఉన్నాడు ఆడితో అయితే ఆడికైతే ఒక ఇరవై పెట్టండి ఇంకోడెవడో ఆడి పెద్దగా మాట్లాడు అయితే కాన్షియన్స్ తప్పించేయండి ఏంది అధ్యక్ష ఇది ఇది రాజధాని కోసం పాదయాత్ర చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కోసం పాదయాత్ర అధ్యక్ష దీన్ని కమరావతి అని ఎందుకంటారు అధ్యక్ష పెట్టుబడి పెట్టినళ్ళు వీళ్ళే మొన్న పాదయాత్ర బిగించేయగానే రామోజీరావు ఎవడు అధ్యక్ష మావాడే కదా ఆయన ఆయనంటూ ఆయనకి వంద ఏనుగుల బలం వచ్చేసింది నీళ్ళు మొదలెట్టుగానే ఆయన మైకులు ఓబి వ్యాన్లు ఈ పేపర్లు అసలు ఫస్ట్ పేజీ యాడ్లు గీడ్లు ఎరగదీసాడు అధ్యక్ష ఏబిఎన్ రాధాకృష్ణ గారు పివై బిఆర్ నాయుడు ఈ పక్కన జిల్లాలో ఆవిడ పాపం అక్కడే పట్టించుకోదు రేణుకా చౌదరి గారు వచ్చేసి పెట్టి తలపాకు చుట్టి మా ముఖ్యమంత్రి గారిని మమ్మల్ని అమ్మన బూతులు తిట్టాల్సిందే నువ్వు తప్పుకో ముఖ్యమంత్రి నేను వస్తా ఈయన తప్పుకుంటే ఆవిడ వస్తుంది అంట అక్కడ ఖమ్మంలోనే కార్పొరేటర్ గెలవద్దు ఆవిడ ఏంటి ఆయన తప్పుకునేది వీళ్ళు వచ్చేది అట్లా నోటికి ఏదో వస్తే అది మాడతాం ఎవ్వరూ ఎవరో సపోర్టు లేనట్టు మొత్తం ఇళ్ళే కొనుక్కున్నారు కాబట్టి లక్షల కోట్ల రూపాయలు పోతుంది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఈ ప్రాంతంలో ఖమ్మాలను దెబ్బ కొడతాం కాదు అధ్యక్ష ఉత్తరాంధ్రంలో రాయలసీమ ఇతర ప్రాంతాలను కూడా అభివృద్ధి చేయాలి అధ్యక్ష ఆయన ముఖ్యమంత్రి ఒక ప్రాంతానికో ఒక ఒక ఊరికో సంబంధించినటువంటి వ్యక్తి కాదు అధ్యక్ష కడపలో ఆయనకి ఎన్ని సీట్లు వచ్చినామో పక్కన ఉన్నటువంటి కర్నూలు అదే పరిస్థితి అధ్యక్ష ఈ పక్కన ఉన్నటువంటి నెల్లూరు అదే పరిస్థితి అధ్యక్ష ఆ చివర ఉన్నటువంటి విజయనగరం జిల్లాలో కూడా తొమ్మిది తొమ్మిది సీట్లు వచ్చినాయి అధ్యక్ష పక్కన చిత్తూరు జిల్లాలోనో లేకపోతే అనంతపూర్ జిల్లాలో రెండు సీట్లు పోయిపోతే కృష్ణా గుంటూరు జిల్లా కూడా ఆయన పోయింది రెండు రెండు సీట్లు అధ్యక్ష కాబట్టి ఇక్కడ ఆయన ఎవరు ఎక్కువ చూడాలి తక్కువ చూడాల అందరూ సమానంగా చూసినటువంటి వ్యక్తి ఆయన ఉద్దేశం మొట్టమొదటి నుంచి ఆయన ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి పరిపాలన అందరి దగ్గరికి తీసుకెళ్ళాలి దానికోసం ఏం చేయాలి రెండు వేల మందికి ఒక గ్రామ సచివాలయం వార్డు సచివాలయం పెట్టించారు అధ్యక్ష ఆయన పది మంది ఎంప్లాయీని పెట్టించారు అధ్యక్ష లక్ష ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు అధ్యక్ష గవర్నమెంట్ ఉద్యోగాలు మరి పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు చేశారు అధ్యక్ష ఆ రకంగానే దీన్ని కూడా ఒక రాజధాని అయితే ఒక ప్రాంతం అభివృద్ధి చేస్తే మిగిలిన రెండు ప్రాంతాలు ఇబ్బంది పడతారు వీళ్ళకి మూడు నాలుగు లక్షల కోట్ల రూపాయల ఆదాయం తీసుకురావాలంటే వీళ్ళు ఆస్తులు పెంచాలంటే ప్రభుత్వ సొమ్ము ఒక నర రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి ఆ పరిస్థితి లేదు కర్నూలుకి ఒక వెయ్యి పదిహేను వందల కోట్లో వైజాగ్ ఒక ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఆ ప్రాంతాలు కూడా దీంతో సమానంగా అభివృద్ధి చెందుతాయి దీన్ని ఇప్పుడు ఇప్పుడు ఏమీ చేయలేము నెమ్మదిగా దీపాంతాన్ని కూడా అభివృద్ధి చేయొచ్చు అన్నటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు కులాలకి మతాలకి రాజకీయాలకి సంబంధం లేకుండా ఆయన పనిచేస్తా అంటే ఆయన ఒక కులానికి వ్యతిరేకం ఒక కులానికి అనుకూలం అని చెప్పి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు అధ్యక్ష ఒక వ్యాపారి లాగా ఆలోచిస్తే అధ్యక్ష ఒక రాజకీయ నాయకుడిలాగా అన్ని ప్రాంతాలను దృష్టిలో పెట్టుకోకుండా ఒక నలుగురు చేతుల్లో కీలుబొమ్మలాగా మారిపోయి రామోజీలో రాధాకృష్ణ బీఆర్ నాయుడు ఇటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలకు తలుపుతా గంగిరెద్దులాగా డెబ్బై ఏళ్ళు వయసు దాటిపోయి తలకై సరిగ్గా పని చేయక ఏదేదో పిచ్చి పిచ్చి పనులు చేస్తా వాళ్ళు చెప్పినట్టు వాళ్ళే కాదు అధ్యక్ష రామరావును వెన్నుకోడుబడి చెక్కించింది కాబట్టి వాళ్ళ చేతిలో కీలుబొమ్మలాగా వాళ్ళని ఆయన పార్టీకి సంబంధించిన వ్యక్తుల్ని ఆయన పార్టీని బలపరుచుకోవాలి ఆయన సామాజిక వర్గాన్ని బలం తీసుకురావాలి ఆర్థికంగా వాళ్ళని బాగా తీసుకొస్తే ఆ డబ్బుతో మళ్ళీ శాశ్వతంగా మనమే ముఖ్యమంత్రి అవ్వచ్చు అన్నటువంటి ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమం అధ్యక్ష ముఖ్యమంత్రి గారిని ఈ రాష్ట్రం ఉన్నటువంటి అమరావతి ప్రాంత ప్రజలు కూడా రాయలసీమ ప్రాంత ప్రజలు ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలు అందరూ కూడా నమ్ముతున్నాము ఆయన నూటికి నూరు శాతం ఈ రాష్ట్రాన్ని అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయడానికే పనిచేస్తున్నారు కొద్ది మంది వ్యక్తులు ఎవరైతే పెట్టుబడులు పెట్టారో ఆ ప్రాంతంలో ఎవరైతే ఆస్తులు పెరుగుతాయని చెప్పి అవి పెరగట్లేదని చెప్పి బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులే ఈరోజు పాదయాత్ర దాకా అసలు అరసవాళ్ళు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నలభై గుళ్ళు కోలుకొట్టినట్టు కొట్టినట్టు దుర్మార్గుడు అధ్యక్ష ఈ చంద్రబాబు నాయుడు విజయవాడ మహానగరంలో ఇప్పుడు దేవుడు బొమ్మ ముందు పెట్టుకెళ్తే ఎవడో ఆపడు ఎవడో మాట్లాడడం చెప్పి ఆయన రాజకీయ స్వార్థానికి దేవుణ్ణి అడ్డం పెట్టుకునేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు అధ్యక్ష ఇటువంటి గొప్ప కార్యక్రమాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ కార్యక్రమాలు చేయటానికి ప్రతిపక్షంగా సలహాలు ఇచ్చి ఆయనకి ముందుకు నడపాలని చెప్పి దానికి కోర్టులకు వెళ్ళో లేదా ప్రజల్లోకి వెళ్ళో అల్లర్లు సృష్టించో ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టించో ఈ కార్యక్రమాన్ని చెడగొట్టద్దని చెప్పి నేను ప్రతిపక్షాలను కోరుతూ దీనికి ఈ రాజ రాజధానులు కావచ్చు లేకపోతే పరిపాలన కావచ్చు వికేంద్రీకరణ చేసేటువంటి ప్రతి అంశంలోనూ ఈ రాష్ట్ర ప్రజలు ఈ శాసనసభ ముఖ్యమంత్రి గారికి అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు